లూకా సువార్త పదహారవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదమూడవ వచనము వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు చెప్పెను: ఒక ధనవంతుని వద్ద గృహ నిర్వాహకుడు ఒకడు ఉండెను. అతడు యజమాని సంపదను వృధా చేయుచున్నాడని అతనిపై నేరము మోపబడెను. యజమానుడు అతనిని పిలచి, నిన్ను గురించి నేను వినుచున్నది ఏమిటి? లెక్కలు అప్పగింపుము, ఇకపై నీవు గృహ నిర్వాహకుడుగా ఉండ వీలు పడదు అని చెప్పెను. అతడు లోపల ఇట్లనుకొనెను, ఇప్పుడు నేనేమి చేయుదును? యజమానుడు నన్ను ఈ పదవి నుండి తొలగించుచున్నాడు. శ్రమించుటకు నాకు శక్తి లేదు, బిచ్చమెత్తుటకు నాకు సిగ్గుగా ఉన్నది. గృహ నిర్వాహకత్వము నుండి తొలగించబడినప్పుడు అందరి వలన ఆశ్రయం పొందుటకు నేను ఇట్లు చేసేదను అని యజమాను రుణస్థులను ఒక్కొక్కరిని పిలచి మొదటి వానితో, నీవు నా యజమానికి ఎంత రుణపడి ఉన్నావు అని అడిగాను. వాడు నూరు మణుగుల నూనె అని చెప్పాను. అతడు అప్పుడు అతడు వానితో, నీ రుణపత్రము తీసుకొని వెంటనే దానిపై ఏపది అని వ్రాసుకొనుము అని చెప్పాను. అంతడు రెండవ వానితో, నీవు ఎంత రుణపడి ఉంటివి అని అడిగాను. వాడు నూరు తూముల గోధుమలని బదులిచ్చెను. వాడు అప్పుడు వానితో, నీవు నీ రుణ ఎంత రుణ రుణపత్రము తీసుకొని ఎనుబది అని వ్రాసుకొనుము అనెను. గృహ నిర్వాహకుడు యుక్తిగా ప్రవర్తించినందులకు యజమానుడు మెచ్చుకొనెను. ఏలయనా అతడు ఈ తరము ఈ లోక సంబంధులైన ప్రజలు వెలుగు సంబంధులకు ప్రజల కంటే యుక్తిపరులు. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు. ఏలయనా ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసములో నిన్ను మిమ్ము చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను. స్వల్ప విషయములలో నమ్మదగిన వాడు గొప్ప విషయములలోనూ నమ్మదగని వానిగా ఉండును. అల్ప విషయములలో నమ్మదగని వాడు గొప్ప విషయములలోనూ నమ్మదగని వాడుగా ఉండును. కనుక ఈ లోక సంపదల యందు మీరు నమ్మదగని వారు కానిచ్చు పరలోక సంపదలు ఎవడు మీకు అప్పగించును? పరలోక సొమ్ము విషయములలో మీరు నమ్మదగని వారు కానిచ్చు మీ సొంతదైనది ఏది మీకు ఎవరు ఇచ్చును? ఏ సేవకుడు ఇద్దరు యజమానులను సేవింపజాలడు. ఏలయనా వాడు ఒకరిని ద్వేషించును, వేరొకరిని ప్రేమించును, లేదా ఒకరిని అనుసరించును, వేరొకరిని తృణీకరించును. మీరు దైవమును ద్రవ్యమును సేవింపలేరు. ఇది క్రీస్తు సువార్త.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష వాక్యముల ద్వారా మన పాపములన్నీ క్షమించబడునుగాక. ఆమేన్.
ఆమేన్.